హలో ప్రియమైన పెట్టుబడిదారులు, మీతో విశ్లేషణాత్మక సేవ System.GURU.Markets కంపెనీ గురించిన సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. మీకు కావాలంటే మీరు దానిని పాజ్ చేయవచ్చు. మీరు సంస్థ యొక్క అన్ని సూచికలను నిశితంగా పరిశీలించవచ్చు. ఇప్పుడు మేము సంస్థ యొక్క ప్రధాన ప్రాథమిక సూచికలను విశ్లేషిస్తాము. Ouster INC ticker UST. June 18, 2025 నాటికి ప్రస్తుత డేటాను ఉపయోగించి సమీక్ష జరిగింది. వర్గీకరణ ద్వారా GURU.Markets సంస్థ Ouster INC ఉపవర్గానికి చెందినది. ఆటో ఎలక్ట్రాన్ 33 సంస్థలు మూల్యాంకనంలో పాల్గొంటున్నాయి మరియు ఇది చాలా ప్రతినిధి. మేము ఈ వీడియో చివరిలో ఆర్డర్ల పట్టికను పరిశీలిస్తాము. సందేహాస్పద కంపెనీకి మొత్తం ఫలితం -10 పాయింట్లలో 6.5. ఉపవర్గానికి సగటు ఫలితం 0.7 పాయింట్లు. మీరు దానిని విస్తృతంగా చూస్తే మొత్తం మార్కెట్ ఫ్రేమ్వర్క్లో ఆ స్టాక్ మార్కెట్ మొత్తం సగటు రేటింగ్ 1.8 పాయింట్లు అని మనం చూడవచ్చు. మైనస్ రేటింగ్కు వ్యతిరేకంగా 6.5 పాయింట్లు. Ouster INC కంపెనీ స్టాక్ ధర యొక్క కదలికను పోల్చడం. Ouster INC మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము 12 నెలల కంపెనీ షేర్లను చూస్తాము. Ouster INC 80% dynamics చూపించింది. 12.9% ఉపవర్గానికి ధర డైనమిక్స్ వ్యతిరేకంగా. Company market capitalization Ouster INC విలువ $1.02 బిలియన్లు. ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ $103 బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ 17 సెంట్లు బిలియన్లు. $26 బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో. మార్కెట్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చడం ద్వారా మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. ఆక్రమించిన వాటా Ouster INC market విలువను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో 0.994%. పుస్తక విలువ క్యాపిటలైజేషన్ 0.647%. మార్కెట్ యొక్క కంపెనీ వాటా మూల్యాంకనం మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ చెడు -1 పాయింట్. విశ్లేషణ కింద కంపెనీ ఆర్థిక బాధ్యతలు $0.018 బిలియన్. పుస్తక విలువ నిష్పత్తికి రుణం ఈక్విటీలో 11%.
కంపెనీ రుణ రేటింగ్ మంచిది 1 పాయింట్. కంపెనీ మార్కెట్ విలువ మరియు ఆదాయాల నిష్పత్తి 0.0 యొక్క ఉపవర్గానికి సగటుతో. ఉపవర్గంలోని సంస్థలతో పోల్చితే స్టాక్ ఎక్స్చేంజ్ విలువ మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా చెడ్డది -2 పాయింట్లు. గత 12 నెలల లాభం -95 డాలర్లు మిలియన్లు. రాబోయే 12 నెలల భవిష్యత్తు ఆదాయాలు తెలియవు. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు లాభం యొక్క సూచిక యొక్క అంచనా చెడు -1 పాయింట్. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి 8.7. ఉపవర్గంలో సగటు 2.6. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే మార్కెట్ ధర మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం చెడు -1 పాయింట్. గత 12 నెలల ఆదాయం 120 డాలర్లు మిలియన్లు. రాబోయే 12 నెలల భవిష్యత్తు ఆదాయం తెలియదు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల సూచిక యొక్క మూల్యాంకనం చెడు -1 పాయింట్. ఉపాంతత -80.8% మైనస్ యొక్క ఉపవర్గంలో సగటు 3.1%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఉపాంత అంచనా టోలెట్ -0.5 పాయింట్లు. ఉపవర్గంలోని ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా 0.086%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 1056% తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం 5,320,000 డాలర్లు. ఉపవర్గంలో 462,000 డాలర్లు ఉన్నాయి. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి కంపెనీ మూలధనం యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది 0 పాయింట్లు. ఒక ఉద్యోగికి లాభం -4958 వేల డాలర్లు. ఉపవర్గంలో సగటు -5.5 వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఒక్కొక్క ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం టోలెట్ -0.5 పాయింట్లు. సంస్థ యొక్క ఉద్యోగికి అమ్మకాల పరిమాణం 613,000 డాలర్లు. ఉపవర్గం 178,000 డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి ఆదాయం యొక్క మూల్యాంకనం టోలెట్ -0.5 పాయింట్లు. విక్రయ లావాదేవీల పరిమాణం 9.8 శాతానికి అనుగుణంగా ఉంటుంది. ఉపవర్గానికి సగటు 7.7%.
సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 71% స్థాయిని చూపుతుంది. Ouster INC ఉపవర్గం కోసం ఈ స్థాయి సుమారు 50%. కంపెనీ యొక్క వాస్తవ స్టాక్ వాల్యుయేషన్ సుమారు $19. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు $15.12. ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ టేబుల్ సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో చేసిన అన్ని నిర్ణయాలను ఖచ్చితంగా కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఓపెన్ పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. స్టాక్ విశ్లేషణ ఫలితంగా Ouster INC సమాచార వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. $18.99 వద్ద ఓపెన్ అమ్మకపు ఆర్డర్. కంపెనీ తక్కువ వాల్యుయేషన్ని కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. సంస్థ యొక్క అంచనా మూల్యాంకన పద్ధతిని ఉపయోగించి చేయబడింది. అకిమ్ సూచిక లాభం 5.62 వద్ద నిర్ణయించబడింది. స్టాప్ లాస్ 32.36 వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఈ సందర్భంలో జూలై 18, 2025 నాటి ఎక్స్చేంజ్ సెషన్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వతంత్రంగా పరిష్కరించబడుతుంది లేదా పేర్కొన్న తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ GNTX ప్రధాన కొనుగోలు లావాదేవీ అవుతుంది. ప్రధాన ఒప్పందం యొక్క వీడియో ఇప్పటికే ఛానెల్లో ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకటి మూసివేయబడినప్పుడు ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్ ఒకటి వ్యతిరేక క్రమం చివరి ధర వద్ద నిర్ణయించబడుతుంది. ఈ వీడియోను చూసినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు ధన్యవాదాలు. GURU.Markets.